అందరికీ నమస్కారం. పర్యావరణ హితం, పర్యావరణానికి ఉపయోగపడే మరి ఇక్కడ బాంబు సంబంధించిన వివిధ రకాల వస్తువులు ఉన్నాయి. ఇక్కడ శ్రవణ్ కుమార్ అని ఈ వస్తువులన్నింటినీ కూడా ఇక్కడ స్టాల్ పెట్టి మరి వీటిని ప్రచారం చేస్తున్న తర్వాత వీటిని తయారు చేసే మరి కంపెనీ కూడా మరి నడుపుతున్నాడు అని తెలిసింది. మీ పేరు సార్? రమేష్ శ్రవణ్ కుమార్ కదా?
ఆ.
చెప్పండి సార్, ఎట్లా మీరు ఈ కంపెనీని పెట్టారు, అసలు ఏంది బాంబు ట్రీస్ యొక్క ఈ వస్తువుల యొక్క ఉపయోగాలు ఏంటి అసలు సమాజానికి?
వెదురు మనకు తరతరాలుగా వస్తున్న వాటి మెటీరియల్ అది.
ఓకే.
ఆ, త్రేతాయుగంలో కృష్ణుడి చేతిలో వేణు అయింది, రాముడి చేతిలో బాణం అయింది. మానవుడి అయిన తర్వాత మన చేతికి వచ్చిన తర్వాత మనం దాన్ని ఎట్లా మలుచుకుంటాం అనేది ఆ, దాని మీద ఉంటుంది. దాన్ని ఎంత ఉపయోగకరమైన వస్తువు అని వాళ్ళు ఆల్రెడీ చూపించారు.
ఓకే.
సో మేము ఆ వస్తువుని తీసుకొని ఇల్లు, గృహోపకరణాలు అన్నీ కూడా తయారు చేస్తాము. మా దగ్గర furniture, fall ceilings, roofing, privacy screens, boundary walls, ఇలా ఇంటికి కావాల్సినట్టుగా వెదురుని మన ఇంట్లోకి తెచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
వెదురులో మొత్తం పదహారు వందల జాతులు ఉంటాయి. మేము దానిలో ఒక పదిహేను జాతులు అలా వాడి ఇంటికి కావాల్సినటువంటి రకరకాల వస్తువులు అవి తయారు చేస్తాము. మా ఫ్యాక్టరీ చౌటుప్పల్ దగ్గర ఉందండి. We live in bamboo అనేది మా కంపెనీ.
ఓకే.
సో మీకు ఎటువంటి బ్యాంబూ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఉన్నా కానీ ఏమున్నా కానీ nine seven zero three B A M B O O nine seven zero three double two six two double six అనే నెంబర్ మాకు కాల్ చేయండి. మీకు ఎటువంటి బ్యాంబూ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను ఇస్తాను. చౌటుప్పల్ మల్కాపూర్ దగ్గర మా మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది, అక్కడే ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఉంది. మీరు అక్కడికి వచ్చినట్టయితే మా model houses, mud houses, bamboo beds ఇవన్నీ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
ఓకే. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చారు అసలు? మామూలు ఇక్కడ జస్ట్ మోడల్ చూపించడానికి తీసుకొచ్చారా ఎట్లా ఇవి?
ఆ, ఇక్కడ జస్ట్ డిస్ప్లే చేయడానికి బ్యాంబూ ఒక గుడ్నెస్ తీసుకొని వచ్చాను. మా దగ్గర బేసికలీ అన్ని పెద్ద ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇవి బేసికలీ టేబుల్ టాప్, ప్లాంటర్స్, మొక్కలు పెట్టుకోవడానికి అటువంటి వాటి ఉన్నాయి.
ఇక్కడ ఇప్పుడు ఉన్న వాటిని ఏంటంటే వీటికి ఎలా ఉపయోగపడతాయి ఇవి?
ఇది బ్యాంబూ ఫ్లూట్ అండి. ఇది సైజులో చిన్నగా ఉన్నా కానీ ఇది అన్ని రాగాలు పలుకుతుంది.
Okay.
ఇది Perfectly tuned flute అన్నమాట ఇది.
Okay.
సో అలాగే ఇది బ్యాంబూ స్పీకర్.
Okay. ఓకే.
ఇలా ఇప్పుడు వాల్ పార్టిషన్స్ వస్తున్నాయి బ్యాంబూలో, foldable flexible wall partitions.
Okay. Okay.
So ఇలా మొక్కలు పెట్టుకోవడానికి బ్యాంబూ కీ చైన్ అండి.
ఓహో.
ఇది printed bamboo key chain.
Okay.
So ఇలాగా ఇప్పుడు ఇది చూస్తున్నానంటే ఇది ఎయిర్ ప్యూరిఫైయర్, బ్యాంబూ చార్కోల్తో తయారు చేసిన ఎయిర్ ప్యూరిఫైయర్ అన్నమాట. మా దగ్గర జనరేట్ అయ్యే వేస్ట్ అంతటితో కూడా మేము చార్కోల్ తయారు చేస్తాము.
ఓకే.
ఆ చార్కోల్ని ఇలా పౌచెస్లా తయారు చేసి పెడితే ఈ పౌచెస్ ఇంట్లో ఎప్పుడైతే మనం హ్యాంగ్ చేస్తామో బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఇది పీల్ చేసుకుంటాయి అన్నమాట. మళ్ళీ ఇది రిజనరేట్ చేయాలంటే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మనం ఎండలో పెడితే మళ్ళీ దీని పవర్ దీనికి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది మొక్కలు పెట్టుకోవడానికి ప్లాంటర్స్ టేబుల్ టాప్ మీద. సో ఇది ఇలా ఫ్లవర్ వేజ్, ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్టెడ్ సార్, చేత్తో చేసినవి. మా దగ్గర మెషినరీ యూజేజ్ ఉండదు. మా వస్తువులన్నీ కూడా ఆదివాసులు తయారు చేసింది.
అంటే ఆదివాసీలు అంటే ఎక్కడి నుంచి? వేరే అస్సాం వాళ్ళు తీసుకొచ్చి చేపిస్తారు.
అస్సాం అస్సాం నుంచి. అవును, వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వెదురుతో ఉండి ఉండి వాళ్ళకి అవగాహన ఉంది. మనకి ఎటువంటి వస్తువు కావాలన్నా వాళ్ళు చేసిచ్చే కళ వాళ్ళు నైపుణ్యం సంపాదించారు ఇప్పటికీ. సో అలా రకరకాల వస్తువులు వాళ్ళు తయారు చేస్తూ మాకు మళ్ళీ మదర్ ఎర్త్కి ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువైపోతుంది, కాంక్రీట్ కన్స్ట్రక్షన్ ఎక్కువైపోతుంది.
ఓకే. ఉమ్.
సో అర్బన్ సినారియోలో మనం న్యాచురల్ మెటీరియల్ ఎలా వాడాలనే ఉద్దేశంగా మేము ఈ కంపెనీ స్టార్ట్ చేసాము. సో మాదంతా కూడా ప్రీఫాబ్రికేటెడ్ పద్ధతిలో వర్క్ నడుస్తాయి.
ఓకే ఓకే
అంతా కూడా మా ఫ్యాక్టరీలోనే తయారవుతాయి. మేము ఇంటి దగ్గర తీసుకొని వచ్చి జస్ట్ ఇన్స్టాల్ చేయడం మట్టుకే జరుగుతుంది.
ఓకే ఓకే ఇంకా ఇవన్నీ మామూలుగా ఇట్లాంటి డెకరేషన్ వస్తువా ఇవి జస్ట్?
డెకరేటివ్ ఐటమ్ ఇట్లా మనకి ఎయిర్లో పెట్టుకుంటే ఇట్లా విండ్ చైమ్స్ లాగా ఇది ఇట్లా సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట.
వావ్ వావ్ ఆ. ఈ విధంగా ఇది డెకరేటివ్.
సో అట్లా రకరకాల ఇది ఇది మొక్కలు పెట్టుకోవడానికి.
ఇవి ఏది ఇందులో మామూలుగా మట్టి పోసి
ఇది మన ఇది ఇలా మొక్కలు పెట్టుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు, మట్టి పోసుకోవచ్చు, వాటర్ అయినా పోసుకొని ఏం పాడవకుండా తయారు చేసాము.
ఆ, ఓకే.
సో అలాగే ఇప్పుడు టేబుల్ టాప్ మీద డెకరేటివ్ ప్లేన్స్ ఉంది అండి. ఇది ప్లేన్.
ఉమ్,
తర్వాత ఈ వెదురుతో ఈ బోర్డులో వెదురులో ఉండే అన్ని రకాలు చూపించాము మేము. ఇప్పుడు కర్ర నుంచి మనం ఎలాగైతే స్ప్లిట్స్ తీస్తామో, ఐస్ క్రీమ్ స్టిక్స్, అగరబత్తి స్టిక్స్, తర్వాత కుల్ఫీ స్టిక్స్, తర్వాత చాప్ స్టిక్స్, తర్వాత ఇలాగే దీనిలో మనం వాడేవన్నీ కూడా ఈ బోర్డులో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. జస్ట్ అట్లా చూపించడానికి ఇది.
ఈ మ్యాట్, ఈ కర్ర నుంచి ఈ మ్యాట్ తయారవుతుంది.
Wow. Um.
So ఇట్లా ఇవన్నీ కూడా మనం వెదురుతో వాడే లాభాలని చూపించడానికి అది ఒక చిన్న ఉదాహరణ. అలా కాకుండా మనకి పెన్ ఉంది, ఈ wind chime ఉంది, ఇది ఊపితే సౌండ్ వస్తుంది అనమాట ఇది.
Okay okay ఓకే. Wow.
So ఇలా మనం హ్యాండ్ స్టిక్స్ లాగా దానిలా కూడా ఇది వాడచ్చు.
Okay ఓకే.
వెదురుతో చేసిన పెన్ ఇది.
మామూలు దీని కాస్ట్ ఎంత ఉందండి? ఎట్లా తయారు చేస్తారు?
ఇది ఇది చాలా టైం టేకింగ్ వర్క్ సార్, ఇది చాలా మైన్యూట్ వర్క్.
అవును.
సో ఇది ఒక్కో పెన్ వచ్చేసి almost sixty rupees seventy rupees నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. సో అలాగే ఇది ఇంకా ఫైన్ అవుతున్న కొద్దీ మనకి బాక్స్ కూడా వస్తుంది, కేస్ కూడా వస్తుంది.
ఓకే ఓకే. మామూలుగా ఇవన్నీ కూడా ఇవి హ్యాంగింగ్ చేసుకోవచ్చు, మామూలు మొక్కలు అక్కడ పెట్టుకోవచ్చు అంతా.
హ్యాంగింగ్ చేసుకోవచ్చు, టేబుల్ మీద పెట్టుకునేది, అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ అలాగా.
Right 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 right. Okay, thank you అండి.
Thank you.